నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. వర్షం గురించి మనం మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అని అంటే, అబ్బా వాన పడడం వల్ల నా పనులన్నీ ఆగిపోయాయి, కాళ్ళకు బురద అంటుకుంటుందని ఇలా మాట్లాడతాం. ప్రకృతి ఇచ్చే వర్షం మనిషికి ఎంత జీవనాధారమో అనే విషయాన్ని మర్చిపోతాం. ముఖ్యంగా హైదరాబాదులో అయితే కొంచెం వర్షం ఎక్కువ పడగానే మోకాళ్ళ వరకు నీళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ని బాగు చేయని రాజకీయ నాయకులను అనాలి కానీ వర్షాన్ని అంటే ఏం ఉపయోగం చెప్పండి. మన విధానాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. బాగుండాలి అనుకుంటే జాయిన్ UNIVERSAL LIFESTYLE నిర్వహించే save my life online program. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.